హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. మా ఊర్లో పదో శరగత్ పీర్ల పండగ సూపర్గా జరుపుకుంటున్నాం. పీర్లు ఇంకా బయటికి తీయలేదనమాట, సావిట్లోనే ఉన్నాయి అలంకరించి. అందరూ కొబ్బరికాయ కొట్టేవాళ్ళు కొబ్బరికాయ కొడుతున్నారు, ఫోటో తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. సో అవంతా బయటికి తీసి ఆడుకున్నాక ఈ నిప్పుల గుండం తొక్కుతారనమాట. మరి ఏ టైం అయిద్దో ఇంక నేనైతే అప్పటి వరకు వెయిట్ చేయలేను కదా. సో వీడియో అయితే స్టార్ట్ చేసి తీసేస్తున్నాను అనమాట. మా ఊరి మస్తాన్ వలి దర్గా చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్. ఇంకా పిల్లలందరూ వేషాలు వేసుకునే వాళ్ళని తీసుకొని వచ్చారనమాట ఎక్కడెక్కడి నుంచో. సో జోకర్ వేషం, ఇంకా కోతి వేషం, వాళ్ళందరినీ ఆట పట్టించుకుంటూ పిల్లలందరూ చాలా చాలా సరదాగా జరుపుకుంటున్నారు ఈసారి పీర్ల పండుగ అయితే. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారు, ఓన్లీ మా ఫ్యామిలీ తోటి. జోకర్ని నించోబెట్టి మా ముగ్గురు పిల్లలు, మా హస్బెండ్ అండ్ టెడ్డీ బేర్ కూడా. ఈ టెడ్డీ బేర్ పిల్లాడు మా ఊరు పిల్లాడే అనమాట. వాళ్ళు వేషాలు వేసుకునే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర నుంచి వేషం తీసుకొని మా ఊరు పిల్లాడు వేసుకున్నాడు అనమాట, సాయి అని. సో ఇంకా మామూలుగా ఏడిపించట్లేదు అందరైతే, వాళ్ళని ఆట పట్టి.